జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ 25,000 భారీ మెజార్టీతోటి గెలిచిన విషయం మీ అందరికీ తెలుసు. ఎలక్షన్ మొదలైనప్పటి నుంచి కూడా బీఆర్ఎస్ నాయకులు, ముఖ్యంగా కేటీఆర్ గారు ఎన్నో రకాలుగా ప్రజలను డైవర్ట్ చేసే కార్యక్రమం చేసిండు. ప్రజల మనసుల్లో కాంగ్రెస్ పార్టీ లేదు, మళ్ళీ ప్రజలు బీఆర్ఎస్ను గెలిపించాలని అనుకుంటున్నారు అని చెప్పి ఆయన అనుకొని, అదే ప్రజలు అనుకుంటున్నారని చెప్పి ఈ 30 రోజుల ప్రచారంలో ప్రజల నెత్తిన మనసులో రుద్దే ప్రయత్నం చేసిండు. బీఆర్ఎస్ గెలిచిపోతుంది అన్న హావభావాలు ప్రదర్శించిండు. ఆఖరికి బీఆర్ఎస్ గెలుస్తుంది, మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది అన్న మాట కూడా వారు మాట్లాడిండ్రు. వాటన్నిటికీ కూడా గుణపాఠంగా ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరించిండ్రు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరు గ్యారంటీలు అని చెప్పి చెప్తుందో అవి అమలు చేస్తూ ఉంది. అన్ని వర్గాల ప్రజలకు కూడా సంక్షేమ పథకాలు అందిస్తుంది. అదేవిధంగా హైదరాబాద్ నగరాన్ని ఒక గొప్ప మహానగరంగా అభివృద్ధి చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పథక రచన చేస్తున్నాడు. ఫోర్త్ సిటీని అద్భుతంగా డెవలప్ చేస్తున్నాడు. అలాగే ప్రపంచంలోని దిగ్గజ కంపెనీలన్నీ కూడా హైదరాబాదులో వచ్చి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నారు. కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు రాబోతూ ఉన్నాయి. వీటన్నిటినీ చూసి గుర్తించి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిండ్రు. సోషల్ మీడియా బలుపుతోటి, పెయిడ్ ఛానళ్ళతోటి విపరీతమైన ప్రచారం చేయించి మిగతా తెలంగాణ ప్రజలందరికీ బీఆర్ఎస్ గెలుస్తుందేమో అన్న భ్రమను కూడా కల్పించారు. కానీ వాటన్నిటిని పటాపంచలు చేస్తూ ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థి, స్థానిక అభ్యర్థి నవీన్ యాదవ్ గారు అద్భుతమైన మెజార్టీతో గెలిచింది. ఒక్క విషయం బీఆర్ఎస్ పార్టీ నాయకులు గుర్తుంచుకోవాలి, అబద్ధాలు ఎల్లకాలం సాగవు. కొన్ని సందర్భాల కొంతమంది దానికి లోనవుతారు. కానీ ఈరోజు ఎలక్షన్ను చాలా నిజాయితీగా, పారదర్శకంగా కాంగ్రెస్ ప్రభుత్వం స్వేచ్ఛ ఇచ్చింది ఎలక్షన్ కమిషన్కు నిజాయితీగా ఎన్నికలు జరపడానికి.
అన్ని రకాలుగా పూర్తిగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిగినాయి. మాకు ఇంకా అనుభవం ఉంది. బీఆర్ఎస్ 10 ఏళ్ల కాలంలో ఉప ఎన్నికలు వస్తే ఎటువంటి భయంకరమైన పరిస్థితి ఉందో మాకు తెలుసు, ప్రజలకు తెలుసు, మీడియా మిత్రులకు తెలుసు. దుబ్బాక కావచ్చు, హుజురాబాద్ కావచ్చు, మునుగోడు కావచ్చు, ఇంకా అనేక బై ఎలక్షన్లో బీఆర్ఎస్ నాయకులు ఎట్లా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిర్రో మనందరికీ ఇంకా గుర్తుంది. వాటన్నిటికీ భిన్నంగా స్వేచ్ఛగా ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకునేటట్టుగా అందరికీ సమాన హక్కు కల్పిస్తూ ఒక ట్రాన్స్పరెంట్ పద్ధతిలో ఈరోజు ఎన్నికలు మన ఎలక్షన్ కమిషన్ నిర్వహించింది. దానికి ప్రభుత్వ యంత్రాంగం సంపూర్ణ సహకారం అందించింది. ఇదే ఎన్నికలు కాదు, భవిష్యత్తులో ఎక్కడ ఉప ఎన్నిక జరిగినా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఘన విజయం సాధిస్తుంది. దీంట్లో ఎటువంటి అనుమానం కూడా లేదు, పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ విజయంతో మాకు ప్రజల మద్దతు ఉందని చెప్పి చాలా స్పష్టంగా అర్థమైంది. ఈ విజయం అందించిన స్ఫూర్తితోటి ఇంకా ప్రజలకు మేము చేరువగా ఉంటాం. ఇంకా మేము అందించాల్సిన పథకాలన్నీ కూడా ప్రజల మధ్య పోయి అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను.